భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణానికి తలంబ్రాలు సమర్పించేందుకు గాను శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో కోటి కోటి తలంబ్రాల దీక్షను అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఖమ్మం కమాన్ బజార్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వందలాది మంది సమితి సభ్యులు గోటితో వడ్లను వలిచే ఈ దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డే లక్ష్మి, చౌడవరపు కిషోర్ గుప్తా మాట్లాడారు. మూడేళ్లుగా కోటి కోటి తలంబ్రాలను తయారు చేస్తున్నామని, ఈ ఏడాది కూడా దీక్ష కొనసాగింపులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగున ఖమ్మంలో అంగరంగ వైభవంగా శోభాయాత్రను నిర్వహించనున్నట్లు వారు ప్రకటించారు. ఖమ్మం కమాన్ బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ప్రారంభమయ్యే ఈ యాత్ర పాత బస్టాండ్, వైరా మార్గం మీదుగా ఇందిరానగర్లోని పర్ణశాల రామాలయానికి చేరుకుంటుంది అని తెలిపారు. దీక్షను, శోభాయాత్రను విజయవంతం చేయాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమాన్ని సమితి సభ్యులు సింగు విజయ్, శ్రీనివాస్, పోటు రజిత, రేవతి, జ్యోతి, మనోహరి, సత్యవతి, పుసులూరి లక్ష్మి, వెంకటేశ్వర్లు తదితరులు పర్యవేక్షించారు.
సంప్రదించి.
జై శ్రీరామ్. నా పేరు లక్ష్మి. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి మా గ్రూప్ నుండి మేము ఇక్కడ ఈరోజు కమాన్ బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఒడ్లు ఒలుస్తున్నాము. అలాగే గుడికి వచ్చిన భక్తులందరితో కూడా ఈరోజు రామకార్యం కాబట్టి మీరు తలా నాలుగు గింజలు వలవండమ్మా అని చెప్పేసి ఒలిపిస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. గుడికి వచ్చిన భక్తులందరూ కూడా ఒలుస్తామని చెప్పేసి అని ఒలుస్తున్నారు. మేము గత నాలుగు సంవత్సరాల నుంచి కోటి కోటి తలంబ్రాలు శ్రీ భద్రాచల రామయ్య కళ్యాణానికి ఒలుస్తున్నాము. ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం. గత సంవత్సరం కింటా పద్దెనిమిది కేజీలు ఇచ్చాము. అమ్మవారికి ఘనంగా సారపోసాము. ఈ సంవత్సరం కూడా ఈ మార్చి నెల ఇరవై నాలుగో తారీఖున సాయంత్రం కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ఇందిరానగర్ పర్ణశాల రామాలయం వరకు కోటి కోటి తలంబ్రాల శోభాయాత్ర జరుగుతున్నది ఇక్కడ ఖమ్మంలో. ఈ శోభాయాత్రకు అందరూ ఆహ్వానితులే, అందరూ రావాలి. రామయ్య సీతమ్మ తల్లి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలానే మీడియా మిత్రులకు, సహకరిస్తున్న పెద్దలకు, చిన్నలకు అందరికీ, నా తోటి మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
కోటి కోటి తలంబ్రాలు మనకి మనం భద్రాచల రామయ్యకి గోటితో ఒలిచిన వంటి తలంబ్రాలని భద్రాచలం పంపించడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ బాలాజీ సేవా లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులు గోటితో ఒలిచినటువంటి అక్షంతలు స్వామివారికి పంపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఒక మూడు నాలుగు వందల మంది మహిళా భక్తులు కూర్చొని ఈ గోటి తలంబ్రాలు ఒలవడం జరుగుతుంది. ఇలా ఒలిచిన తలంబ్రాలన్నీ కూడా ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకల్లా వెంకటేశ్వర స్వామి గుడికి చేరుకుంటే ఇక్కడ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ రోజు సాయంత్రం పర్ణశాల రామాలయానికి ఊరేగింపుగా వెళ్తారు. అక్కడి నుంచి ఇరవై ఆరో తారీఖు భద్రాచలానికి స్వామివారికి అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.